Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిర్మల్ జిల్లా పట్టణంలోనే ప్రెస్ మీట్ నిర్వహించారు. దివ్యాంగుల తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు సాటి సాయన్న మరియు జిల్లా అధ్యక్షులు తెనుగొండ ముత్యం మాట్లాడుతూ దివ్యాంగుల పునరావాస అభివృద్ధి గతంలో దివ్యాంగుల శాఖ 33 సంవత్సరాల ప్రత్యేక శాఖ ఉండేది. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన నుండి దివ్యాంగుల శాఖను తీసివేసి మహిళా శిశు సంక్షేమ శాఖలో విలీనం చేసి దివ్యాంగులకు అన్యాయం చేసినారన్నారు.
తెలంగాణ దివ్యాంగుల పునర్వాస అభివృద్ధి ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నేడు డిసెంబరు 3, 2025 రోజున దివ్యాంగుల దినోత్సవం ఉంది. ఆ దివ్యాంగుల దినోత్సవానికి ముఖ్యమైనటువంటి మన కార్యనిర్వాహక కార్యదర్శి మన దివ్య మేడం గారు అన్ని కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క ఆదేశాల మేరకు ఏ ఒక్కటి కూడా అమలు జరిగే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఆ రోజు మేధావులు, ప్రజాప్రతినిధులు, దివ్యాంగులు, దివ్యాంగుల సహోదరులు అందరూ పాల్గొని మరి దివ్యాంగులకు ఈ అవసరాలు ఉన్నాయి, ఇవి కల్పించాలా అవి కల్పించాలా అని చెప్పి కోరుతున్నారు. మరియు ప్రజా ప్రతినిధులు మరి జిల్లా కలెక్టర్లు వికలాంగులకు మేము అది చేస్తున్నాం, మేము ఇది చేస్తున్నాం అని చెప్పి ఆ రోజు మట్టుకు మాట్లాడి చేతులు దులుపుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ రోజు 33 సంవత్సరాల నుండి ఉన్నటువంటి దివ్యాంగుల శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖలో విలీనం చేయడం జరిగింది. కాబట్టి దానివల్ల దివ్యాంగులందరికీ నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. ఎంతో నష్టపోతున్నాము. మాకు ప్రత్యేక బడ్జెట్ లేదు. మేము ఏదైనా అభివృద్ధి చెందాలంటే, మేమేమన్నా ఉపాధి పొందాలనుకుంటే కనీసం రుణాలు లేవు. ఆ రుణాలకు కూడా ఒక మండలానికి ఒక యూనిట్ ఇచ్చి కొంత మట్టిగా ఇచ్చారు, ఇంకా మిగతా వాటికి ఇవ్వలేదు. ఎందుకంటే మేము అడిగితే బడ్జెట్ లేదంటున్నారు. అయితే ఇట్లాంటి వికలాంగులకు జరుగుతున్నాయి కాబట్టి మాకు ఈ యొక్క మా దివ్యాంగుల శాఖను ప్రత్యేక శాఖ విలీనం చేయాలి. లేని పక్షంలో ఆ రోజు దివ్యాంగుల దినోత్సవం రోజు మేమంతా రాష్ట్ర వ్యాప్తంగా ఆయా జిల్లాలలో ఆయా దినోత్సవాలలో ఎర్ర బ్యాడ్జ్, నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమాలు తెలియజేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మాకు వెంటనే మా శాఖకు మాకు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మాకు 3 చక్రాల వాహనాలు, ఆ వాహనాల కొరకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ నోటిఫికేషన్ ప్రకారంగా అందరూ అప్లై చేసుకున్నారు. చేసుకున్న తర్వాత వారికి ఫైనల్ లిస్టులు కూడా పంపించడం జరిగింది. ఇప్పటి వరకు ఆ యొక్క మోటార్ వాహనాలను పంపిణీ చేసే అవకాశం లేదు. ఎందుకంటే 25 కోట్ల బడ్జెట్ తోటి 2000 వెహికల్లను మంజూరు చేయడం జరిగింది. అవి ఒక గోదాముకే పరిమితమైనవి. ఇప్పటి వరకు మాకు పంపిణీ చేసే అవకాశాలు కూడా లేవు. కాబట్టి ఆ వికలాంగుల దినోత్సవం రోజున ఆ వాహనాలను పంపిణీ చేయాలని చెప్పి కోరుతున్నాం. లేని పక్షంలో వాటిపైన కూడా మేము నిరసన కార్యక్రమం తెలియజేసే అవకాశాలు ఉన్నాయి. అయితే మా శాఖను మాకు ఇచ్చి మా శాఖకు మాకు ప్రత్యేక బడ్జెట్ ఇస్తే మేము అభివృద్ధికి పొందే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మేము రాజకీయంగా అన్ని రకాలుగా మేము ముందున్నాం. ఎందుకంటే ఓట్లు వేస్తారా, మేము ఓట్లు వేస్తున్నాము. మేము ఆ ఓట్లన్నీ మాకు స్టేట్ లెవెల్లో కొన్ని లక్షలాది మంది మేము ఉన్నాం. కాబట్టి ఈరోజు దివ్యాంగులు శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా ఎన్నో విధాలుగా ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి ఈ వెనుకబడినటువంటి మమ్మలను, బలహీన వర్గాలకు మేము మమ్మల్ని ఆదుకునే పరిస్థితి తీసుకురావాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒకవేళ మా డిమాండ్లు నెరవేర్చకపోతే తప్పకుండా ఆయా జిల్లా కలెక్టర్ ఆఫీసుల ముందర మేము తప్పకుండా నిరాహార దీక్ష చేపడతామని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఒక మానవత దృక్పథంతో మా శాఖకు మాకిచ్చి, మా సంక్షేమ పథకాలు మాకిచ్చి, మా బడ్జెట్ను మాకు ఇచ్చి మమ్మల్ని ఆదుకునే విధంగా మీరు చేయాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే మేము వికలాంగులు అంటే చిన్న చూపు చూస్తున్నారు. ఒకవేళ వికలాంగులు అంటే చిన్న చూపు చూస్తున్నారు కదా, ఆ చిన్న చూపు ఏంటో మేము కూడా చూపిస్తాం, మాకు కూడా సత్తా ఉంది. కానీ ఎందుకంటే ఒక ప్రభుత్వం లేకుండా ఒక ప్రభుత్వం వస్తున్నది. కనీసం ఈ ప్రభుత్వం అన్న మాకు ఈ అన్నీ కల్పిస్తారని చెప్పి మేము అనుకుంటున్నాం. కానీ ఈ ప్రభుత్వం దగ్గర కూడా ఊసు లేదు, పూసు లేదు. తన మట్టు కొరకే, తన తన వారి యొక్క అవసరాల కొరకే ఈ ప్రభుత్వం నడుపుతున్నారు తప్ప మా బలహీన వర్గాలకు హెల్ప్ చేసే విధంగా లేదు. కాబట్టి ప్రతి సంవత్సరము నోటిఫికేషన్ ఇచ్చి బ్యాక్లాగ్ పోస్టులు ఇచ్చేవాళ్ళు. ఈ ఒక్క ఒక్క బ్యాక్లాగ్ పోస్టులు లేవు. ఎందుకంటే మా దివ్యాంగులు చదువుకొని ఎన్నో డిగ్రీలు, పీజీలు చదువుకొని ఉన్నారు. వాళ్ళకు ఉపాధి లేదు, వారికి ఒక ఉద్యోగం లేదు. ఈ యొక్క మాకు నోటిఫికేషన్ ఇచ్చి బ్యాక్లాగ్ పోస్టులలో మా దివ్యాంగులను, అర్హులైన దివ్యాంగులను ఎంపిక చేసి మాకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. ఈ యొక్క విధంగా అన్నీ చాలా ఉన్నాయి. మళ్ళా మాకు ఇంతకుముందు పోయిన ఎన్నికలలో మాకు ఒక మేనిఫెస్టో ఇచ్చారు. ఎందుకంటే మీకు 6,000 పెన్షన్ ఇస్తాం, ఫ్రీ బస్సులో మీకు కూడా అవకాశం ఇస్తాం అనేది, మీ రుణాలు మీకు ఇస్తాం అని ఎన్నో మాకు వాగ్దానాలు చేశారు. అవిటిని కూడా నెరవేర్చి మమ్మల్ని అందరినీ కూడా ఆదుకునే విధంగా చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్, జై దివ్యాంగ్, జై దివ్యాంగ్, జై దివ్యాంగ్.
జై జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్.